హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. నిమ్మరసం సంవత్సరం పాటు పాడు కాకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం రండి. మనం నిమ్మకాయలు ఎప్పుడైనా కానీ ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, అవి మనకు ఎప్పుడైనా కావాలనుకుంటే, మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడుకోవాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన అవి పాడైపోతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ నిమ్మకాయలను వారం పది రోజుల కన్నా ఎక్కువ రోజులు ఉండవు. కాబట్టి మన దగ్గర నిమ్మ నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు నిమ్మరసం ఇలా స్టోర్ చేసుకోండి, మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. నిమ్మరసం స్టోర్ చేసుకోవాలా అనుకున్నప్పుడు చేతులు కానీ, మీరు స్టోర్ చేసుకునే బాటిల్ కానీ, ఇవి ఏవే కానీ తడి లేకుండా చూసుకోండి. అప్పుడు నిమ్మరసం పాడవ్వకుండా సంవత్సరం పాటైనా నిల్వ చేసుకోవచ్చు. నిమ్మకాయలు తక్కువ ధరలో ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసి పెట్టుకోండి. నిమ్మరసం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు నిమ్మకాయలకుండే పైనుండే తోలు పల్చగా ఉండేది తీసుకోండి. అప్పుడు అందులో రసం బాగా ఉంటుంది. ఎండాకాలంలో అయితే నిమ్మకాయల ధర ఎక్కువగా ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకోండి, అప్పుడు మనం వాడుకోవడానికి బాగుంటుంది. నిమ్మకాయలు ఆరు, వీటిని ఇలా సగానికి కట్ చేసుకొని ఇందులో ఉండే విత్తనాలు తీసివేయండి. అలాగే మిగతా నిమ్మకాయలన్నింటికి కూడా అందులో ఉండే విత్తనాలు తీసివేసుకోండి. ఇలా తీసుకున్న వాటినన్నింటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. విత్తనాలన్నింటినీ ఇలా తీసివేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని సగానికి కట్ చేసుకున్న నిమ్మకాయని తీసుకొని నిమ్మరసం ఇలా తీసుకోండి. అలాగే మిగతా నిమ్మకాయలన్నింటికి కూడా రసం ఇలా తీసుకోండి. అలాగే మిగతా నిమ్మకాయలన్నింటికి కూడా రసం ఇలా తీసి పెట్టుకోండి. ఇలా తీసుకున్న నిమ్మరసాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. స్టోర్ చేసుకున్నాలనుకున్నది తడి లేకుండా చూసుకోండి. ఇలా బాటిల్లో స్టోర్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అప్పుడు సంవత్సరం పాటైనా పాడవ్వకుండా ఉంటుంది. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొద్దిగా నిమ్మరసం ముందే బయట పెట్టుకొని వాడుకోండి. పిండిన నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి కదా, అవి పాడేసుకోవద్దు. వాటితోని రేపు ఏం చేసుకోవాలో చెప్తాను. నిమ్మకాయలు తక్కువ ధరలో దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి, సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.